ఈరోజు మనకు కూడా దేవుడు బాధ్యతలు ఇచ్చినాడు. తల్లిదండ్రులకి ఏం బాధ్యత? పిల్లల్ని పెంచి మంచి ప్రయోజకులుగా చేయడం. పిల్లల యొక్క బాధ్యత ఏమిటి? తల్లిదండ్రుల్ని వారి మాట వినాలి, వారికి లోబడాలి, మరి మంచిగా చదవాలి, మరి పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులను చూసుకోవాలి. ఈరోజు ఎంతమంది ఇవ్వబడిన బాధ్యతలు మనం చేస్తున్నాం? మనం పెద్దవారి సలహా మనకు అవసరం, వాటిని మనం స్వీకరించాలి. ఈరోజు చాలా మంది నువ్వేంది చెప్పడం నాకు తెలుసులే, పిల్లలు చెప్తారు, నువ్వు ఊరుకో నాకు తెలుసు. ఈరోజు అలాంటి బిడ్డలుగా మనం జీవిస్తున్నాం. నమ్మకత్వం ఈరోజు మన జీవితంలో ఉందా? నమ్మకముగా జీవించే బిడ్డలుగా మనం జీవిస్తూ ఉన్నామా? ఈరోజు దేవుడు మన దగ్గర అడుగుతాడు, నీవు తల్లిదండ్రులకి లోబడ్డావా? తల్లిదండ్రులు అడుగుతారు, మీ పిల్లలకి వారిని సరైన మార్గంలో పెంచావా? భక్తిలో విశ్వాసంలో వారిని నడిపించావా? క్రమశిక్షణలో వారిని నడిపించావా? ఇవన్నీ కూడా గృహ నిర్వాహకత్వంలో భాగమే.